కృష్ణా జిల్లా నంది మండలం బుడమేరులో బోటు అదుపు తప్పింది. పుట్టగుంట నుండి వంతెన దాటుతున్న బోటు బుడమేరు మధ్యలో ఇరుక్కుపోయింది. బోటు అడుగు భాగం వంతెన రైలింగ్లో ఇరుక్కుపోవడంతో బోటు అక్కడికక్కడే ఆగిపోయింది. విషయం గుర్తించిన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, గజ ఈతగాళ్లు వెంటనే స్పందించి ప్రవాహంలోకి దూకి బోటును సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. బోటులో వారిని కూడా సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. పెను ప్రమాదం తప్పడంతో అధికార యంత్రాంగం ఊపిరి పీల్చుకుంది.
కాదు కాదు సార్,
అది బరువు ఎక్కువైపోయి వెళ్ళలేదు అతనికి.
నువ్వు ఉండవు, దిగిపో, సగం మూడు తగ్గుద్ది ఆయన దాంట్లో.
చెయ్యి చెయ్యి చెయ్యి.